Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో motichoor ladoo ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి వేసుకోవాలండి. వేసుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదైతే నేను చూపించే కన్సిస్టెన్సీలో రావాలండి. చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా చేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా కొంచెం చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ఉండేలా చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఇలా స్పూన్తో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం నూనెలో వేసుకోవాలి. ఎంతైతే పడుతుందో అంత వేసుకొని ఇలా బూందీలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదైతే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ క్రిస్పీగా ఉండనవసరం లేదు. ఇలా వేసుకొని మొత్తం బూందీలా రెడీ చేసుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇలా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. ఇలా రెడీ అయిన బూందీని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి one and half cup sugar వేసుకోవాలి. వేసుకొని దాంట్లోకి వాటర్ వేసుకోవాలి. షుగర్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇది కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటేస్తుంది. ఇది కలుపుతూ ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయే వరకు కలపాలి. చూస్తున్నారు కదా, ఇది బాగా మరుగుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను నేను. ఇదైతే కొంచెం చిక్కపడే వరకు ఉంచుకోవాలి. దీనికి పాకం అంటూ ఏం అవసరం లేదు. ఇది కొంచెం దగ్గర పడాలండి. ఇది దగ్గర పడేలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీ ఉంది కదా, దాన్ని మిక్సీలో వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బూందీ అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదు, బరకగా చిన్న బూందీ సైజులో రావాలి మనకి.
ఇలా వస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం మిక్సీలో వేసుకొని ఇలా బూందీని రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న బూందీని మనం ముందుగా చేసుకున్న పాకం ఉంది కదా, ఆ మరుగుతున్న పాకంలో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని బాగా కలపాలండి. ఇదంతా కూడా బాగా చిక్కపడాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూస్తున్నారు కదా, దగ్గర పడింది. లడ్డు చేసుకునే కన్సిస్టెన్సీలో వచ్చే వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడింది కదండి. దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మనం సారపప్పు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసానండి. అలాగే పైనుంచి కొంచెం నెయ్యి కూడా వేసాను, టేస్ట్ బాగుంటుంది. ఉండలు చేసుకునేటప్పుడు కూడా మనకు అంటుకోకుండా బాగా వస్తాయి. ఇది బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని లడ్డూలుగా చుట్టుకోవాలండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో వీటిని లడ్డూలుగా చుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, చేతులకు కూడా ఏం అంటుకోవట్లేదు. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ motichoor ladoo. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లోనే మనం కూడా చేసుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తం ఉండలన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఉండలన్నీ రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం మనం. చూస్తున్నారు కదా, దీనిపైనుంచి ఇంకొంచెం జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే motichoor ladoo రెడీ.